రేపు పదకొండు గంటలకు రాయుడు గారి ఇంటికి రావాల్సిందిగా కోరుతున్నాము ఎందుకొచ్చారు తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ పంచాయతీలో ఫిర్యాదు మస్తా గారు ఆ దస్తావేజులు ఇవ్వండి మరి మా సంగతి ఏంటి మీ పని కొడుకు వచ్చాడు రేపు ఆ పాలుదా కూతురు వస్తుంది ఇలా వచ్చినోళ్ళంతా మీ ఆ కాముడు చెప్పినట్టు మా ఆయన వాటా కిందో బాత్రూము నాకో సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువైపోతుంది వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చే లోపు మాస్తి మాకు ఇచ్చేస్తే మా బతులు మేము బతికేస్తా మాస్టర్ మాకు కావాలంతే ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారయ్యా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈ రోజు పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటా ఉండడం న్యాయం కాదయ్యా న్యాయం కాదు ఏ ఆయన నీకో కొడుకునిచ్చాడా వాడి పేరేంటి ఐఫోనా ఆస్తి కావాలా నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందా అన్నయ్య ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చొక్కాలు చేతి గుడ్డలుగా వాడారే అప్పుడు అడగాల్సిందా అన్నయ్య ఆస్తి పంచు అని ఆరు నెల పసిగందుగా ఉన్నప్పుడు పాల కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసులో జొట్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు ఆయన రాయుడికి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు ఇవ్వాలరా ఆస్తి ఆస్తి లేదు గీస్తీ లేదు గెటా అని నేను అనొచ్చు కానీ అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్లేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదలలేకపోతున్నారు కదరా కుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇక ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజులో కూడా నా పేరు ఉండకూడదు నేను ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను అయ్యా మొత్తం వదిలేసి మీద ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదేరా నా ఆస్తి అంతస్తు ఇదే మా నాన్నగారిచ్చిన లంగోట బంగారం లాంటి తమ్ముళ్ళే లేనప్పుడు నాకు మాత్రం ఈ బట్టలు ఎందుకురా ఎందుకురా వెతికిన దొరకదే రూపం అరి పిలిచిన పలకదే ప్రాణం వెతికా నువ్వు నడిచిన దారుల్లో బ్రతికే నువ్వు విడిచిన శ్వాసల్లో గాలి నడిగా ఎక్కడ ప్రాణం ఊరునడిగా ఎందుకని మౌనం బాధనను విడువనని తడిమినది వెంటపడి ఇడ్లీలో రెండు చెంచాల ఉప్పు తగ్గించు లక్ష్మి ఎలాగో మనం పేదోళ్ళమే కదా కనీసం ఉప్పు ఖర్చు అయినా పప్పు రుబ్బుతున్నావా పెదరాయుడు ఎవడికైనా చేసిన పాపం పండుతుంది అంటారు నీకు మాత్రం అదిగో అలా పిండయింది అరేరేరేరేరే చేతి నిండా భార్యలు ఇంటి నిండా బంధువులు బీరువా నిండా డబ్బులు ఊరి నిండా క్షణాలు ఎక్కడ ఇంటర్వెల్ ముందు ఇంటర్ చదివే ఆవేశంగా డైలాగులు చెప్పాడు సెకండ్ హాఫ్ మర్చిపోతాడు అనుకున్నావు కాదు మర్చిపోవడానికి నువ్వు నాకు ఇచ్చింది అప్పు కాదు ద్రోహం అమ్మ వచ్చిన ప్రతిసారి అడిగేవాణ్ణి నాన్నెక్కడా అని నీ గురించి తెలిసాక నీ ముందుకొచ్చా నీ బ్రతుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చా

రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చేరిచ్చిన కృష్ణుడు దేవుడైతే నాకు బిడ్డనిచ్చిన ఆయన కూడా దేవుడేరా ఏంటి ఇలానే వదిలేస్తే బిడ్డల్ని కంటూ వెళ్తాడా అసలు ఆయన కంటూ సొంతంగా ఒక్క బిడ్డ కూడా లేడు అసలు ఏం జరిగిందో తెలుసా ఉండండి మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఆవిడకి పుట్టలేదు మూడోసారైనా తగులుతుందనుకున్నా తనకే పుట్టలేదు పిల్లల కోసం పెళ్ళాలని మార్చాడే కానీ ఆయన దగ్గర బాణం ఉంది కానీ అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలుసా తెలుసా ఇదిగో ఈ కాముడేరాని తండ్రి గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఏమిటండి ఇది నిద్రలేస్తే నేను వెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చుట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా ఉంది కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడై ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పొడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి అనుకోండు ఇలా వచ్చావు అయ్యా తప్పు జరిగిపోయింది పెద్దయ్యా ఏం జరిగింది అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి ఇటు చూడండి అయ్యా వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాకినా సుజాత అయ్యో దేవుడా అసలు ఇదంతా ఎలా జరిగింది పండు వల్లే వల్లే అయ్యా కాముడా కాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా చూసి చూసి అచ్చం మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడు లోకం అర్థం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవని దీన్ని ఇక్కడ పండు బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్ళే ముందు వీడికి ఒక పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే ఇంగ్లీష్ లో అండ్ రాయుడు అండ్ రాయుడు ఇది నా నీ కథ నా గతం నిన్ను చదివించడం కోసం

చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నానలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య మా అయ్యా పిడ్డును ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా బాబు నాన్న క్షమించు నాన్న ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాలదు నాన్న నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నా కొదలైనా నేను చూసుకుంటా Yeah